తిరుపతిలో తొక్కిసలాట వైకుంఠ ఏకాదశి, ముక్కోటి ఏకాదశి సందర్భంగా ఆ టోకెన్ లైన్లో తొక్కిసలాట జరగడం, ఆరుగురు ప్రాణాలు కోల్పోయి కొంతమంది క్షతగాత్రులు హాస్పిటల్లో ఉండడం, ఇది హిందూ సమాజం చాలా దిగ్భ్రాంతికి లోనైంది. మేమైతే వారికి ఆ పరమేశ్వరుడు వారి ఆత్మలకు శాంతి కలగాలని ప్రార్థిస్తూ, అదేవిధంగా ఇంత నిర్లక్ష్యంగా వ్యవహరించినటువంటి టీటీడీ విజిలెన్స్ ఆఫీసర్లు, అలాగే ఆ జిల్లా ఎస్పీ, పోలీస్ యంత్రాంగం ఘోర వైఫల్యం ఇది. మరి టీటీడీ చైర్మన్ నాయుడు గారు అయితే గత చాలా కృతనిశ్చయంతో ఉన్నారు. ఆయన మంచి చేద్దాం, త్వరితగతిన భక్తులకి దర్శనాలు చేపిద్దాం, ఆ క్యూ కాంప్లెక్స్ని వెడల్పు చేశారు. గతంలో కిక్కిరిసి ఉండేవి ఆ గేట్లు, వెడల్పు చేశారు, భక్తులు సౌకర్యాలు పెంచారు, అలాగే దర్శనం దగ్గర ఏర్పాట్లు బాగా చేశారు, ఇవన్నీ చేశారు. కానీ ఏదైతే చైర్మన్ ఏదైతే వారి తాలూకు ఆదేశాలను పాలించలేనటువంటి ఆ కింద ఈవోలు కానీ లేకపోతే పోలీసు యంత్రాంగం కానీ ఘోరమైన వైఫల్యం చెందింది. ఇది జీర్ణించుకోలేనటువంటి మూల్యం ఇది. దీన్ని మేము తీవ్రంగా ఖండిస్తున్నాం. మరి భక్తుల తాలూకా మనోభావాలు, రేపు వైకుంఠ ఏకాదశి, రేపు 6 ప్రాణాలు గాలిలో కలిసిపోతే ఇక భక్తులు ఏ ముఖం పెట్టుకొని ఏ భావనతో స్వామిని దర్శించగలరు? ఎంత బాధ ఆనందంగా స్వామిని దర్శించాల్సిన పరిస్థితిని ఈరోజు విషాద ఛాయలు నింపేశారు. లక్షలాది మంది వస్తున్నారని తెలిసి కూడా అక్కడ పోలీసులు నిర్లిప్తంగా వ్యవహరించారు, చాలా దారుణంగా వ్యవహరించారు. కాబట్టి ఇది చాలా బాధాతప్తమైనటువంటి సంఘటన. ఇది మానవ తప్పిదం, పోలీస్ యంత్రాంగం తప్పిదం. దీన్ని తీవ్రంగా హిందూ సమాజం ఖండిస్తుంది. బాధ్యులైనటువంటి పోలీసు ఎస్పీని కానీ, ఈఓని కానీ, ఆ విజిలెన్స్ అధికారులు కానీ తొలగించండి. ఒక నిబద్ధత ఉండేవాళ్ళు, దూరదృష్టి ఉండేవాళ్ళు, ముందు చూపు ఉండేటటువంటి అక్కడ ఉండేటువంటి ఆ ఆఫీసర్లు మీరు వేయండి. గతంలో బ్రహ్మోత్సవాలు ఎంతో వైభవంగా చేశారు. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో బ్రహ్మోత్సవాలు ఘనంగా జరిగాయి. భక్తులు 5 లక్షలకు పైగా భక్తులు వచ్చినా కూడా ఎక్కడ అసౌకర్యాలు లేవు. అటువంటి పరిస్థితిలో కొద్ది రోజుల్లోనే ఈ విచారకరణ సంఘటన జరిగింది. మేమైతే ప్రభుత్వాన్ని తప్పు పట్టడం లే, కానీ పోలీస్ యంత్రాంగం ఒక పక్క టీటీడీ అధికారులు లక్షకు పైగా టోకెన్లు ఇస్తున్నామంటే, 1,00,000 మంది పైగా భక్తులు వస్తున్నారంటే పోలీస్ యంత్రాంగం ఎస్పీలు ఏం చేస్తున్నారు? మీరు కనీసం ఆ మాత్రం ఇంగిత జ్ఞానం ఉండకూడదా? 1,00,000 మంది ఒక దగ్గర గుమిగూడుతున్నారంటే వారికి రక్షణ చర్యలు ఏ విధంగా చేపట్టాలో అది కూడా సమాజం చెప్పాలా? పోలీస్ యంత్రాంగం మీకు ట్రైనింగ్లు ఎందుకు, మీకు జీతాలు ఎందుకండి? చాలా దారుణం అండి ఇది, క్షమించరాని నేరం. ఈ పోలీస్ యంత్రాంగం ఎస్పీ పైన కఠినమైన చర్యలు వారు సస్పెండ్ చేయాలి. ఈ బాధ్యులైనటువంటి ఆఫీసర్లు అందరినీ కూడా తొలగించాలి. అక్కడ మంచి నిజాయితీతో ఉండేటటువంటి భక్తుల మీద భావనతో ఉండేటువంటి అధికారులు నియమించాలని మేము మరీ మరీ డిమాండ్ చేస్తున్నామండి.
చనిపోయిన కుటుంబాలకు.
తప్పనిసరిగా ఈ సందర్భంగా మేము ఎవరైతే మన విశాఖపట్నం చెందినటువంటి ముగ్గురు వ్యక్తులు, అలాగే మన ఇతర జిల్లా వాసులు వాళ్ళు ఎవరైతే చనిపోయారో వారి కుటుంబాలకి ఆదుకునేటట్లుగా వాళ్ళందరికీ కూడా కాంపెన్సేషన్, ఆ నష్టపరిహారాన్ని ఇవ్వాలని మేము కోరుతున్నాం. అలాగే అవకాశం ఉంటే టీటీడీ చైర్మన్ గారు ఆ కుటుంబాల నుంచి ఒక వ్యక్తిని టీటీడీలో ఒక జాబ్ ఇవ్వండి, ఉద్యోగం ఇవ్వండి. వాళ్ళు ఆ సందర్భంగా వాళ్ళు కొంత ఊరటనైనా పొందుతారు. మా అమ్మ కానీ మా నాన్న కానీ మా బంధువులు చనిపోయినా మా కుటుంబంలో సభ్యుడు తిరుమలలో ఆ వెంకటేశ్వర స్వామి దగ్గర ఉద్యోగం చేస్తున్నటువంటి ఒక ఆనందమైన వాళ్ళకి కలుగుతుంది విషాదంలో. కాబట్టి వాళ్ళ కుటుంబ సభ్యుల నుండి ఒకరి చొప్పున టీటీడీలో ఉద్యోగం కల్పించి వాళ్ళని ఆదుకోవాలని మేము మరీ మరీ కోరుతున్నామండి.